Hi అండి, welcome to Madhavi Saree Selection. మన shop address JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. ఈరోజు వెరైటీ చూసుకుంటే మనకి మంచి linen cotton fabric and saree colour చూసుకుంటే మనకి ఇది క్రీమ్ కలర్స్ వస్తాయండి. అండ్ కలంకారీ ప్రింట్స్ మనకి ఇలా హాఫ్ బోర్డర్తో మనకి కలంకారీ ప్రింట్స్ వస్తుంది. శారీ కూడా మనకి వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి. శారీ పై బోర్డర్ చూసుకుంటే మనకి గ్రీన్ కాంబినేషన్తో మనకి ఇలా కడి బోర్డర్, కాంట్రాస్ట్ బోర్డర్. మనకి ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా మనకి క్రీపర్ డిజైన్తో ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ ఇచ్చారు. బోర్డర్ కూడా మనకి ఇలా కడి బోర్డర్ వస్తుంది. పళ్ళు చూసుకుంటే మనకి ఇలా లైన్స్తో పళ్ళు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, గ్రీన్ కాంబినేషన్తో మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ 850 అండి. వీటిలో మనకి 2 డిజైన్స్ వచ్చున్నాయి. ఇది శారీ కలర్ అయితే మనకి క్రీమ్ కలర్ వస్తుంది. బోర్డర్ ఒకటే మనకి చేంజ్ అవుతుందండి. ఇలా మనకి పిచ్వాయి ప్రింట్ స్టెప్స్ పెట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకుంటే మనకి బోర్డర్ ఒకటి యాష్ కలర్ షేడ్లో ఉంది. బ్లౌజు మనకి పళ్ళు యాష్ కలర్ షేడ్ వస్తుంది. పైన వచ్చి మనకి ఇలా ప్లెయిన్ వచ్చి బోర్డర్ డిజైన్ మనకి ఇలా Kalamkari print. And next colour ఇది ఫ్యాన్సీ కలర్ షేడ్ అండి, కొంచెం స్లేట్ కలర్ షేడ్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి స్లేట్ కలర్ వస్తుంది. And next colour green colour, green colour shade. ఈ డిజైన్కి మనకి 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది కూడా వాషబుల్ ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ ఇది మనకి ఇది డిజైన్ వేర్ అండి. మనకి హాఫ్ వైట్లో వస్తుంది. మనకి ఇలా శారీ మొత్తం off white design, half white colour వస్తుంది. గ్రీన్ కాంబినేషన్, మంచి గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ బాటమ్ బోర్డరు, పళ్ళు చూసుకుంటే మనకి ఇలా లైన్స్ పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ కూడా మనకి 850 పడుతుందండి. ఈ శారీస్లో కూడా మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీ బేస్ కలర్ అయితే మనకి హాఫ్ వైట్ వస్తుంది. అండ్ బోర్డర్ కలర్స్ కాంబినేషన్స్ మనకి చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కలరు మనకి ఫ్యాన్సీ కలర్ షేడ్. బ్లౌజ్ మనకి ఇలా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. అంటే నెక్స్ట్ కలరు మంచి green colour shade, green colour.
And next colour ash colour combination. ఇవన్నీ మనకి హాఫ్ వైట్ మీదే బోర్డర్ కలర్స్ ఒకటి, మనకి బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది ఇలా. శారీ కాస్ట్ 850 అండి. చూసారు కదండి ఈరోజు వెరైటీ లినెన్ శారీస్. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి.